భైరవి బ్రాహ్మణి ఆగమనం. వివాహం జరిగిపోయింది. శ్రీరామకృష్ణులు 1861లో కామార్పుకూర్ నుండి దక్షిణేశ్వరానికి తిరిగి వచ్చారు. ఈ సమయంలో ఆయన జీవితంలో రెండు ముఖ్య సంఘటనలు జరిగాయి. అవి ఆయన భావి జీవితంపై చూపిన ప్రగాఢ ప్రభావం కారణం చేత వాటిని విశదంగా పరికిద్దాం. మొదటి సంఘటన, 1861 ప్రారంభంలో రాణి రాస్మణి వ్యాధిగ్రస్తురాలైంది. ఒకరోజు ఆమె హఠాత్తుగా క్రింద పడిపోయింది. దానితో ఆమెకు జ్వరము, అజీర్ణం, రక్త విరోచనాలు పట్టుకున్నాయి. ఆ వ్యాధి ప్రాణాంతకంగా పరిణమించింది. 1855లో రాస్మణి కాళికాలయ ప్రతిష్ఠ చేసిందని చెప్పాం కదా. ఆలయ నిత్య పూజల కోసం ఆమె 3 జమీలు కొనుగోలు చేసింది. అవి ఇప్పుడు బంగ్లాదేశ్లోని దినాజ్పూర్ జిల్లాలో ఉన్నాయి. అందునిమిత్తం 2,26,000 రూపాయలు ఖర్చు పెట్టింది. ఆ జమీలను ఆలయానికి దానం చేయాలనుకుంది. హైకోర్టు నంబర్ 308/1872 పద్మమణి జగదంబదాసీల మధ్య జరిగిన కోర్టు దావాలో ఆ దానపత్రంలో ఇలా ఉంది. కీర్తిశేషులైన నా భర్త కోరిక మేరకు నేను 1855 మే నెల 31వ తారీఖున ఆలయంలో దేవతలను ప్రతిష్ఠించాను. ఆ దేవతల పూజాది సేవల నిమిత్తం 2,26,000 రూపాయలతో దినాజ్పూర్ జిల్లాలో 3 జమీలను కొనుగోలు చేశాను. ఆ జమీలను దేవాలయానికే దానం చేయాలని నిశ్చయించుకున్నా కూడా ఎందుకో మరి ఇంతకాలం ఆ పని చేయలేకపోయింది. తనకు అంత్యకాలం సమీపించడం చూసి ఆ దానపత్రాన్ని రిజిస్టర్ చేయాలని తొందరపడింది. ఆమెకు 4 కుమార్తెలు. వీరిలో రెండవ కుమార్తె కుమారి, మూడవ కుమార్తె కరుణమయి ఆలయ ప్రతిష్టకు మునిపే మరణించారు. రాణి అంతిమకాలంలో మొదటి కుమార్తె పద్మమణి, ఆఖరి కుమార్తె జగదంబదాసి ఇద్దరే జీవించి ఉన్నారు. భవిష్యత్తులో ఆ దేవాలయ ఆస్తికి వీరిద్దరి మూలంగా ఏ విధమైన తగాదాలు రాకూడదని ఎంచి రాస్మణి ఆ దానపత్రం మీద తన ఇద్దరి కుమార్తెల సంతకాలు పెట్టించాలనుకుంది. జగదంబ ఒప్పుకుంది. కానీ పద్మమణి అంగీకరించలేదు. దానితో మృత్యుశయ్య మీద ఉన్న రాణి మనస్సు అశాంతితో నిండిపోయింది. చివరికి 1861 ఫిబ్రవరి 18 నాడు ఆ దానపత్రం పైన తానే స్వయంగా సంతకం చేసింది. ఆ మరునాడే ఆమె దివంగతురాలయ్యింది. చనిపోవడానికి కొన్ని రోజుల ముందే రాస్మణి కలకత్తా వద్ద ఆదిగంగా తీరంలో కాళీఘాటుకు సమీపంలో ఉన్న ఇంట్లో వసించసాగింది. చనిపోవడానికి కొద్ది సమయం ముందు ఆమెను గంగా తీరానికి తీసుకువెళ్లారు. ఆమె ముందు అనేక దీపాలు వెలిగించారు. ఆమె వాటన్నింటినీ తీసివేయమని చెప్పింది. ఈ వెలుగులు వద్దు, అమ్మ వచ్చింది, అమ్మ తేజంతో సర్వం కాంతిమంతమైంది అంది. కొన్ని క్షణాల తర్వాత, అమ్మా వచ్చావా, చూడమ్మా పద్మ సంతకం చేయలేదు, ఏమవుతుందో ఏమో అన్నది.
దానపత్రం గూర్చిన న్యాయ విచారణ 18/2/1861 నాడు కలకత్తా ప్రభుత్వ న్యాయవాది జేఎఫ్ వాట్కిన్స్ ముందు రాణి రాస్మణి దానపత్రాన్ని రిజిస్టర్ చేయించింది. ఈ విషయాన్ని ఆమె వంశీయులంతా ఒప్పుకుంటున్నారు. అయితే రాణి అనుమానం నిజమైంది. ఈ దేవాలయ ఆస్తిపైన అధికారం గూర్చి ఆమె వంశీయుల్లో తగాదాలు చెలరేగాయి. వారు న్యాయస్థానానికి ఎక్కారు. ఆ వ్యాజ్యం ఇప్పటికీ పరిష్కారం కాలేదు. ఆమె ప్రశ్నకు సమాధానంగానేమోనన్నట్లు నలువైపుల నుండి నక్కలు ఊళలు వేయటం మొదలుపెట్టాయి. తంత్రశాస్త్ర ప్రకారం దేవి చుట్టూ నక్కలు మూగి ఉంటాయి. వాటి ఊళలు దేవి రాకకు సూచన. ఆ మాటలు అని వెంటనే ఆమె జగన్మాత ఒడిలో శాశ్వతంగా కన్నుమూసింది. అప్పుడు సరిగ్గా అర్ధరాత్రి. ఆలయానికి దానం ఇచ్చిన ఆ జమీ మున్ముందు రాణి అనుమానించినట్లుగానే తగాదాలకు కారణమైంది. రాస్మణి మనుమళ్ళు పరస్పరం జమీ పెత్తనం కోసం కలహించుకుంటూ న్యాయస్థానాలకు ఎక్కారు. రాణికి భగవత్ సేవ కన్నా మించిన కోరిక ఉండేది కాదు. పైగా ఆమె అఖండమైన తెలివితేటలున్న స్త్రీ. కానీ దానపత్రం విషయంలో ఆమె అనుమానపడిందంటే కారణం ఆస్తి కోసం మనుషులు ఎంతకైనా దిగజారుతారన్న వాస్తవం ఆమెకు తెలిసి ఉండటమే. అందుకే ఆమెను రోగం కన్నా ఈ జమీ చింత ఎక్కువగా బాధించింది. మృత్యు సమయంలో కూడా ఆమెకు అదే దిగులు. న్యాయస్థాన పత్రాల ద్వారా మనకు ఒక విషయం వెల్లడవుతుంది. రాణి కొన్న జమీని తనఖా పెట్టి ఈ వ్యాజ్యం ఖర్చుల కోసం దాదాపు 1,00,000 రూపాయల అప్పు తెచ్చారు. జమీని తాకట్టు పెట్టిన కారణంగా ఉన్న అప్పు 50,000, దాని మీద 3 నెలలకు వడ్డీ 876 రూపాయలు, ఇతర ఖర్చులకు 20,000 రూపాయలు. రాణి రాస్మణి ఎంతో భక్తి ప్రపత్తులతో దేవికి సమర్పించిన పవిత్ర దానం చివరికి ఇలా తగాదాలమయమైపోయింది. మున్ముందు దేవాలయ ఆస్తి యావత్తు ఇలాగే లుప్తమైపోతుందేమో చూద్దాం. రాస్మణి ఆఖరి అల్లుడు మధురమోహన్ విశ్వాస్ జమీందారీ వ్యవహారాలు చక్కగా తెలిసినవాడు. రాణికి కుడిభుజంగా మెలిగేవాడు. దేవాలయ ప్రతిష్ఠ జరిగిన నాటి నుండి కాళికాలయానికి దానంగా వచ్చిన ఆస్తుల ఆదాయ వ్యయ విషయాలన్నింటినీ అతడే జాగ్రత్తగా పరిశీలిస్తూ రాస్మణి ఆశయం మేరకు అన్ని ఏర్పాట్లు చేయసాగాడు. రాణి చనిపోయిన తర్వాత కూడా దేవాలయ నిర్వహణను యథాప్రకారం చేయించసాగాడు. శ్రీరామకృష్ణ సాంగత్య ప్రభావం చేత అతడి మనస్సు పవిత్రమై భక్తిపూరితమైపోయింది. అందుకే రాణి మరణం తర్వాత కూడా అతడు దైవ సేవలను నిర్లక్ష్యం చేయలేదు. శ్రీరామకృష్ణులకు మధురబాబుకు మధ్య అపూర్వ సంబంధం ఏర్పడిందని ఇంతకు ముందే తెలిపాం. మరొక విషయం, శ్రీరామకృష్ణులు అనుష్ఠించిన తాంత్రిక సాధనలు చాలా కాలం వరకు కొనసాగాయి. అయితే ఈ సాధనలను ప్రారంభించడానికి పూర్వమే రాణి మరణించింది. ఆలయ విషయాలపై మధురకు పెత్తనం లభించింది. అందుకే ఆ సాధనల విషయంలో శ్రీరామకృష్ణులకు సేవ చేసే భాగ్యం మధురకు దక్కింది.
బహుశా అతనికి ఆ అధికారం గురుదేవులకు తోడ్పడటానికే లభించిందేమో. కారణం, ఆ క్షణం నుండే మధుర్ శ్రీరామకృష్ణులను ప్రత్యక్ష దైవస్వరూపంగా భావించి ఆయన సేవయే ప్రధాన ధ్యేయంగా ఎంచుకోవటం. ఇదంతా జగన్మాత సంకల్పం. లేకపోతే 11 సంవత్సరాలు ఏకధాటిగా ప్రగాఢ విశ్వాసంతో భక్తితో ఒకే వ్యక్తిని సేవించడం మామూలు విషయం కాదు. దానికి దైవ ప్రేరణ ఉండవలసిందే. ఆ కారణంగానే మధురకు అపార ధన సంపదలపైన ఆధిపత్యం లభించినా అహంకరించి పతనం చెందలేదు. పైగా శ్రీరామకృష్ణుల పట్ల క్రమేణా అతడికి భక్తి విశ్వాసాలు పెంపొందాయి. అతడు శ్రీరామకృష్ణులను సేవించడమే తన భాగ్యం అనుకున్నాడు. నిజానికి మధురు ఎంత అదృష్టవంతుడో. శ్రీరామకృష్ణుల అత్యున్నత ఆధ్యాత్మిక స్థాయిని అందరూ అర్థం చేసుకోలేదు. కేవలం ఆధ్యాత్మిక సాధకులు కొందరు మాత్రం గ్రహించారు. సాధారణ జనమంతా ఆయన్ను పిచ్చివాడనే అన్నారు. ఎందుకంటే ఆయన ప్రవర్తన వారికి బొత్తిగా అర్థం కాలేదు. ఆయన ప్రాపంచిక సుఖాలకు దూరంగా ఉన్నారు. మామూలు మనిషి బుద్ధికి అందని అతీత తత్వంలో లీనమై హరిహరి రామరామ కాళీ కాళీ అంటూ కాలం గడిపేవారు. అది వారికి పిచ్చి చేష్టలా కనిపించేది. వారికి రాస్మణి మధుర్ ఎంతటి ఐశ్వర్యవంతులో తెలుసు. వారి సహాయం పొంది ఎంతోమంది ధనవంతులయ్యారు. పైగా వారిద్దరూ కూడా శ్రీరామకృష్ణుల పరమ భక్తులు. అలాంటప్పుడు శ్రీరామకృష్ణులు ఎంతటి ధనవంతులయ్యే అవకాశం ఉందో. కానీ ఆయన పేదగానే ఉండిపోయారు. ఇది పిచ్చిగాక మరేమిటి అని మామూలు జనం అనుకునేవారు. కానీ వారు శ్రీరామకృష్ణుల ఒక ఘనతను మాత్రం చూశారు. ప్రాపంచికంగా పనికిమాలినవాడైనా ఆయన కళ్ళలోని తేజస్సు, ఆయన ప్రవర్తన, ఆయన కంఠ మాధుర్యం, ఆయన మాటల తీరు జనులను విపరీతంగా ఆకర్షించేవి. మామూలు జనం ధనికులు, పండితులు, పూజనీయులు మొదలైన గొప్పవారి ముందుకు వెళ్ళటానికి సంకోచించేవారు. శ్రీరామకృష్ణులకు అలాంటి సంకోచాలు ఏమీ ఉండేవి కావు. ఆయన అందరి వద్దకు నిర్భయంగా స్వేచ్ఛగా వెళ్ళేవారు, మాట్లాడేవారు. అంతేకాదు, వారికి ఎంతో సన్నిహితుడు, ప్రియతముడు, ఆత్మీయుడు అయ్యేవారు. మామూలు జనానికి ఇది అంతుపట్టని ఆశ్చర్యం. మామూలు జనం, ప్రత్యేకించి ఆలయ ఉద్యోగులు శ్రీరామకృష్ణులను గూర్చి ఇలా అనుకునేవారు. మరోవైపు మధుర్ మరో విధంగా జగన్మాత అనుగ్రహం కారణంగా శ్రీరామకృష్ణులకు ఇలాంటి ఉన్మత్తావస్థ కలిగిందే అనుకునేవాడని హృదయ్ మాకు తెలిపాడు. రాస్మణి చనిపోయిన తర్వాత కొద్ది కాలానికే శ్రీరామకృష్ణుల జీవితంలో మరో విశేషం జరిగింది. దక్షిణేశ్వరాలయానికి పడమట గంగా తీరాన అప్పుడు ఒక పెద్ద తోట ఉండేది. ఆ తోటలో రకరకాల పూల చెట్లు, లతలు ఉండేవి. ఆ తోటను ఎంతో శ్రద్ధగా పెంచేవారు కాబట్టి అది చాలా రమణీయంగా, మనోహరంగా ఉండేది. అప్పుడు శ్రీరామకృష్ణులు జగన్మాత పూజ చేసేవారు కాదు.
అయినా ఆ తోట నుండి పువ్వులు సేకరించి చక్కని మాలలు కట్టి వాటిని స్వయంగా అమ్మకు అలంకరించేవారు. ఆ పూదోటకు మధ్యన ఒక మెట్లదారి ఉండేది. అది గంగానది నుండి పైకి వచ్చేటందుకు ఉపయోగపడేది. ఆ దారిపైన ఉన్న విశాల ద్వారమండపానికి తీసుకుపోయేది. ఆలయానికి ఉత్తరాన స్త్రీల స్నానఘట్టం, నాదమండపం అంటే నహబత్తు ఉండేవి. స్త్రీల స్నానఘట్టానికి ప్రక్కన ఒక పెద్ద వకుళ వృక్షం, పొగడ చెట్టు ఉండేది. అందుకే ఆ ఘట్టాన్ని బకుల్ ఘాట్ అనేవారు. ఒకరోజు ఉదయం శ్రీరామకృష్ణులు ఆ తోటలో పువ్వులు సేకరిస్తున్నారు. అప్పుడు బకుల్ ఘాట్లో ఒక పడవ వచ్చి ఆగింది. ఆ పడవ నుండి కాషాయ వస్త్రధారిణైన ఒక సన్యాసిని దిగింది. ఆమె చాలా అందంగా ఉంది. ఆమె చేతిలో పుస్తకాల కట్ట ఉంది. ఆమె పడవ దిగి సరాసరి దక్షిణ ద్వార మండపం వైపుకు రాసాగింది. వయస్సులో ఆమె ప్రౌఢ అయినా ఆమె శరీరం కోమలంగా అందంగా ఉంది. ఆమెను చూస్తే అంత వయస్సున్న దానిలా కనిపించదు, జవ్వనురాలుగా తోస్తుంది. ఆమెకప్పుడు దాదాపు 40 ఏళ్లుంటాయి. ఈ విషయం గురుదేవులే మాకు చెప్పారు. ఆమెను మొదటిసారిగా చూడగానే భవిష్యత్తులో ఆమెకు తన ఆత్మీయ సంబంధం ఏర్పడబోతోందని శ్రీరామకృష్ణులు గ్రహించారో లేరో చెప్పలేం. మామూలు మనుషులకు కొత్త వారిని చూడగానే వారితో రాబోయే కాలంలో ఆత్మీయత ఏర్పడేటట్లయితే వారికి కూడా కొత్తవారి పట్ల తెలియని ఆకర్షణ కలుగుతుంది. శ్రీరామకృష్ణుల విషయంలో కూడా అలాగే జరిగింది. దూరం నుండి ఆమెను అలా చూడగానే శ్రీరామకృష్ణులు తన గదికి వెళ్ళిపోయారు. హృదయని పిలిచి ఆ సన్యాసిని తోడుకొని రమ్మన్నారు. హృదయ్ సంకోచించాడు. ఆమె ఎవరో మనకు తెలియదు, మనం పిలిస్తే ఆమె ఎందుకు వస్తుంది అని సందేహించాడు. నా పేరు చెప్పి పిలువు, తప్పక వస్తుంది అన్నారు శ్రీరామకృష్ణులు. ముక్కు ముఖం ఎరగని ఒక స్త్రీతో మాట్లాడతానని ఆయన అనేసరికి తాను విస్తుపోయానని హృదయ్ తర్వాత మాకు చెప్పాడు. అంతకు ముందెప్పుడు శ్రీరామకృష్ణులు అలా అపరిచిత స్త్రీలతో మాట్లాడి ఎరుగరు. కానీ శ్రీరామకృష్ణుల ఆదేశాన్ని హృదయ్ పాటించక తప్పలేదు. భైరవిని చూసి, మా చిన్నాన్న దైవభక్తుడు, ఆయన మిమ్మల్ని చూడాలనుకుంటున్నారు, వస్తారా అని అడిగాడు. భైరవి అంటే తాంత్రిక సాధనలు చేసే సన్యాసిని. అతడి మాటలు వినగానే మారు మాట్లాడకుండా ఆమె హృదయ వెంట బయలుదేరింది. అది చూసి హృదయ్ మరింత విస్తుపోయాడు. భైరవి హృదయతో పాటు శ్రీరామకృష్ణుల గదిలోకి వచ్చింది. శ్రీరామకృష్ణులను చూడగానే విస్మయానందాలతో ఉప్పొంగిపోయింది. కళ్ళ నుండి బాష్పాలు స్రవించాయి. నాయనా, నువ్వు ఇక్కడున్నావా? గంగా తీరంలో ఉన్నావని మాత్రం తెలుసు, కానీ ఎక్కడో తెలియదు. నీకోసం గంగా తీరమంతా వెతుకుతున్నాను. ఇంతకాలానికి నువ్వు కనిపించావు అని చెప్పింది. శ్రీరామకృష్ణులు అదంతా విని, అమ్మా, నా విషయం నీకెలా తెలుసు అని అడిగారు. జగన్మాత నాకు ముగ్గురు వ్యక్తులను చూపించి వారిని నేను కలుసుకోవాలని ఆదేశించింది. ఆ ముగ్గురులో నువ్వు ఒకడువు. మిగతా ఇద్దరిని తూర్పు బెంగాల్లో కలుసుకున్నాను. ఈరోజు నిన్ను చూశాను అని భైరవి వివరించింది.
శ్రీరామకృష్ణులు భైరవీమాతకు దగ్గరగా జరిగి కూర్చున్నారు. పసివాడు తల్లికి తన అనుభవాలను ఎంతో ఉత్సాహంతో ఆనందంతో తెలుపుతాడు. శ్రీరామకృష్ణులు కూడా పసివాని మాదిరిగానే తన దివ్య దర్శనాల గూర్చి, అనుభూతుల గూర్చి భైరవీమాతకు వివరించి చెప్పాడు. తాను భగవద్భావంలో బాహ్యస్పృహ కోల్పోవటం, శరీరంలో మంటలెత్తటం, నిద్రలేమి, ఇతర శారీరక వికారాలు మొదలైనవన్నీ వివరంగా తెలియజేశారు. అలా చెప్పి ఆమెతో, అమ్మా, నాకు ఇవన్నీ ఎందుకు కలుగుతున్నాయి? నాకేమైనా పిచ్చి పట్టిందా? జగన్మాతను స్మరించడం వల్ల నాకు ఇలాంటి వ్యాధి దాపురించిందా అంటూ ఎంతో ఆవేదన వ్యక్తం చేశారు. భైరవి బ్రాహ్మణి శ్రీరామకృష్ణుల అనుభవాలను వింటూ ఉత్సాహ ఆనందాలకు లోనైంది. మనసులో కరుణ, ప్రేమ, వాత్సల్యాలు పెల్లుబికాయి. ఆయనను ఆమె ఓరడించింది. నాయనా, నువ్వు పిచ్చివాడవు కావు. ఇది పిచ్చి కాదు, ఆత్మానుభూతి. ఈ అవస్థలన్నీ ఆ అనుభూతి లక్షణాలే. నీ దివ్య భావస్థితిని ఎవరర్థం చేసుకోగలరు? మామూలు జనానికి అర్థమవుతుందా? శ్రీరాధకు కూడా ఇలాంటి అవస్థే కలిగింది. శ్రీ చైతన్యులకు కలిగింది. భక్తి శాస్త్రాలు ఈ అనుభవాల గూర్చి పేర్కొంటున్నాయి. భగవంతుణ్ణి అనన్య చిత్తంతో స్మరించే వారికంతా ఈ అనుభూతులు కలిగాయి. నా వద్ద ప్రామాణిక శాస్త్రాలున్నాయి. వాటి ద్వారా నీ అనుభూతులు భ్రమలు కావని సత్యమేనని నిరూపిస్తాను అని ఆయనకు ధైర్యం చెప్పింది. శ్రీరామకృష్ణులు భైరవి అంత ఆత్మీయంగా మాట్లాడుకోవటం చూసి హృదయ ఆశ్చర్యచకితుడయ్యాడు. అలా మాటల్లో పడ్డవారికి కాలం తెలియలేదు. అప్పటికే చాలా పొద్దుపోయింది. జగన్మాతకు నివేదించిన పండ్లు, పటిక బెల్లం మొదలైనవి భైరవీమాతకు పలహారంగా శ్రీరామకృష్ణులు పెట్టారు. భైరవిలో శ్రీరామకృష్ణుల పట్ల పుత్రవాత్సల్యం జనించింది. అది గ్రహించి బిడ్డ తినకుండా తల్లి తినదని ఎంచి శ్రీరామకృష్ణులు ఆ ప్రసాదంలో కొంత తిన్నారు. ఆలయ దేవతలను దర్శించి వచ్చి ఆ పలహారం భైరవి స్వీకరించింది. ఆమె తన మెడలో రఘువీరుని ప్రతిమ ధరించి ఉంది. రఘువీరునికి నైవేద్యం అర్పించడం కోసం ఆలయ భాండారంలో బియ్యం, పప్పులు వగైరా పుచ్చుకుంది. పంచవటి క్రింద కూర్చుని వంటకు ఉపక్రమించింది. వంట పూర్తి చేసి రఘువీరుని ముందు నైవేద్యంగా అర్పించింది. తన ఇష్టదేవతా ధ్యానంలో మునిగిపోయింది. ఆ స్థితిలో ఆమెకు దివ్య దర్శనం కలిగింది. ఆమెకు శరీర స్పృహ లేదు. ఆమె కళ్ళు ప్రేమతో వర్షిస్తున్నాయి. ఆ సమయంలో శ్రీరామకృష్ణులకు పంచవటికి వెళ్లాలన్న అంతఃప్రేరణ కలిగింది. ఆయనకు అప్పుడు పూర్తి స్పృహ లేదు. ఆ భావావేశంలో ఆయన పంచవటికి వెళ్ళారు. ఆయనకు తాను ఏం చేస్తున్నారో అసలు తెలియదు. భైరవి అర్పించిన రఘువీరుని నైవేద్యాన్ని శ్రీరామకృష్ణులు ఆరగింప మొదలుపెట్టారు. భైరవికి బాహ్యస్పృహ కలిగింది. కళ్ళు తెరిచి చూస్తే ఏముంది? శ్రీరామకృష్ణులు బాహ్యస్పృహ రహితులై నైవేద్యాన్ని ఆరగిస్తున్నారు. భైరవి ఆ దృశ్యం తన దివ్య దర్శనం ఒకటి కావటం చూసి ఎంతో ఆనందపరవశురాలైంది. కొంతసేపు అలా గడిచింది. శ్రీరామకృష్ణులు బాహ్యస్పృహలోకి వచ్చారు. తాను చేసిన పని తెలుసుకుని ఎంతో వ్యధ చెందారు. భైరవితో, నాకేమిటో ఈ జబ్బు, మైమరిచిపోయి ఇలా ఏదేదో చేస్తుంటాను, ఎందుకమ్మా ఇలా జరుగుతున్నది అని ఏడ్చారు. భైరవి తల్లిలా ఆయన్ను ఓదార్చింది. నాయనా, నువ్వేం తప్పు చేయలేదు, మంచి పనే చేశావు. నిజానికి ఇది నీ పని కాదు, నీలో ఉన్నవాడి పని. ధ్యానంలో ఒక దివ్య దర్శనం కలిగింది. అందులో ఎవరీ పని చేస్తున్నారో నాకు తెలిసిపోయింది. ఇంతకాలానికి నా పూజ సఫలమైంది. ఈ క్షణం నుండి నేను బాహ్య పూజ చేయవలసిన అవసరం లేదు అని వివరించింది. అలా చెప్పి భైరవి బ్రాహ్మణి శ్రీరామకృష్ణుల ఉచ్ఛిష్టాన్ని భగవత్ప్రసాదంగా స్వీకరించింది. అలా చేయడంలో ఆమె ఎలాంటి సంకోచానికి లోను కాలేదు. తన ఇష్టదైవం శ్రీ రఘువీరుడు శ్రీరామకృష్ణుల రూపంలో ప్రత్యక్షం కావడం చూసి పరమానంద భరితురాలైంది. ఆనంద బాష్పాలు ఆమె కళ్ల వెంట ధారలు కట్టాయి. ఎంతో కాలం నుండి ఎంతో భక్తితో పూజిస్తున్న ఆ రఘువీర శిలను గంగార్పణం చేసింది. భైరవి శ్రీరామకృష్ణుల ఆత్మీయ సాన్నిహిత్యం, ప్రేమవాత్సల్యాలు నానాటికి పెంపొందసాగాయి. శ్రీరామకృష్ణుల పట్ల పుత్రప్రేమతో భైరవి దక్షిణేశ్వరంలోనే ఉండిపోయింది. వారిద్దరూ నిత్యం పంచవటి కింద కూర్చుని కాలగమనం కూడా తెలియని రీతిలో భగవత్ ప్రసంగాల్లో మునిగిపోసాగారు. భైరవి భక్తి తంత్రశాస్త్రాలను ఉదహరిస్తూ ఆయన అనుభవాలు శాస్త్రీయాలేనని నిరూపించేది. అవతార పురుషుల లక్షణాలు, అనుభూతులు వివరించి ఆయన సందేహాలను నివృత్తి చేసేది. ఆ విధంగా పంచవటిలో దివ్యానందం పరవళ్లు త్రొక్కి ప్రవహించసాగింది. అలా 6 లేక 7 రోజులు గడిచాయి. వారి మధ్య దోషం ఇసుమంత కూడా లేదు. కానీ భైరవి అలా తన చెంత ఉండటం సబబు కాదని శ్రీరామకృష్ణులకు తోచింది. తమ మధ్య నెలకొన్న నిజమైన సంబంధం విషయం లోకులకు తెలియదు, అర్థం కాదు. లోకులు కామినీ కాంచనాసక్తులై ఉంటారు. వారి బుద్ధి ఎప్పుడూ సంసారపరంగానే ఆలోచిస్తుంటుంది. ఈ లోకుల మూలంగా భైరవికి ఎక్కడ నామర్ద వస్తుందోనని శ్రీరామకృష్ణులు భయపడ్డారు. ఆ విషయం భైరవికి చెప్పారు. ఆమె కూడా వెంటనే విషయం అర్థం చేసుకుంది. ఆలయానికి దగ్గరలో మరో చోటికి తన బస మార్చుకుంది. ప్రతిరోజు శ్రీరామకృష్ణులను చూసి వెళ్లాలని నిశ్చయించుకుంది. అలా ఆమె ఆలయాన్ని వదిలింది. ఆలయాన్ని వదిలి దేవమండల్ ఘాట్ అనే స్నానఘట్టం వద్ద బస చేయసాగింది. దీనిని గురించి హృదయ కథనం. భైరవికి శ్రీరామకృష్ణులే దేవమండల్ ఘాట్ వద్ద ఉండమని సలహా ఇచ్చారట. భైరవిని ఆ మండల గృహస్థురాలైన స్వర్గీయ నవీన్ చంద్ర నియోగి భార్య ఆదరంతో ఆహ్వానించింది. ఘాటు వద్ద ఉన్న గదిలో ఎంతకాలమైనా నివసించమని చెప్పింది. పైగా మంచం, పరుపు, బియ్యం, పప్పులు మొదలైనవన్నీ సమకూర్చి ఇచ్చింది. అది కూడా దక్షిణేశ్వర గ్రామంలో ఉంది. ఆలయానికి ఉత్తరంగా గంగా తీరంలో అది ఉంది. భైరవి ఆ గ్రామంలో స్వేచ్ఛగా తిరిగేది. ఆమె సద్గుణాలు, సదాచారాలు గ్రామస్తులను ఆకట్టుకున్నాయి. గ్రామీణ స్త్రీలంతా ఆమె పట్ల శ్రద్ధ, గౌరవాలు పెంపొందించుకున్నారు. దానితో ఆమె కనీస అవసరాలు తీరిపోయేవి. అంతేకాక ఆమెపై రానున్న లోకాపవాదం కూడా తొలగిపోయింది.
దానితో ఆమె మళ్ళీ ప్రతిరోజు కాళికాలయానికి వెళ్ళేది. శ్రీరామకృష్ణులతో కొంతసేపు భగవత్ ప్రసంగాల్లో గడిపేది. గ్రామ స్త్రీల వద్ద భిక్ష గ్రహించేది. భిక్షలో లభించిన మధుర పదార్థాలను అప్పుడప్పుడు శ్రీరామకృష్ణులకు కూడా తెచ్చి ఇస్తూ ఉండేది. శ్రీరామకృష్ణులకు కలిగిన అనుభవాలు, దర్శనాలు, అవస్థలు అన్నీ భగవంతుని అనుగ్రహమేనని భైరవి బ్రాహ్మణి భావించింది. కానీ శ్రీరామకృష్ణులు భగవత్ ప్రసంగాలు వింటూ మాట్లాడుతూ భావసమాధిలోకి వెళ్ళిపోయేవారు. బాహ్య స్మృతి కోల్పోయేవారు. కీర్తనలో పరవశులయ్యేవారు. ఇవన్నీ భైరవి ప్రత్యక్షంగా చూసింది. చూసిన తర్వాత ఆయన సామాన్య సాధకుడు కాదని తెలుసుకుంది. చైతన్య చరితామృతం, చైతన్య భాగవతం మొదలైన గ్రంథాల్లో శ్రీ శ్రీ చైతన్యులు మరల అవతరిస్తాడని ఉంది. శ్రీరామకృష్ణులను గమనిస్తుంటే భైరవికి ఆ అవతారం ఇదేమోనన్న స్ఫురణ కలిగింది. ఆమె శ్రీ చైతన్య నిత్యానందుల చరిత్రలతో శ్రీరామకృష్ణులను పోల్చి చూసుకుంది. శ్రీరామకృష్ణుల అనుభవాలకు వారి అనుభవాలకు మధ్య చాలా దగ్గరి పోలికలుండటం గమనించింది. శ్రీ చైతన్యులలా పరవశత్వం పొందటం, ఆయనలా స్పర్శతో ఇతరులలో ఆధ్యాత్మికతను జాగృతం చేయటం చూసింది. భగవద్విరహం కారణంగా శ్రీ చైతన్యులలో దుర్భరమైన మంటలు శరీరంలో పుట్టేవి. అప్పుడు పుష్పమాలలతో గంధంతో ఆయన శరీరాన్ని అలంకరిస్తే ఆ మంటలు తగ్గేవి. శ్రీరామకృష్ణులలో కూడా భైరవికి అవే లక్షణాలు అట్లే కనిపించాయి. ఆయన కూడా భగవంతుని విరహంతో వ్యధ చెందుతూ శరీరంలో మంటలను అనుభవించేవారు. భైరవి అందుకు చికిత్సగా పూలమాలలు ధరించి గంధం అల్దుకోమని సూచించింది. అలా చేసిన వెంటనే ఆ మంటలు వేడి చల్లబడింది. పంచవటిలో శ్రీరామకృష్ణులు రఘువీరుని నైవేద్యం ఆరగించారు. రఘువీరుడే శ్రీరామకృష్ణులుగా ఆమెకు దర్శనం కలిగింది. వీటన్నింటిని బట్టి భైరవి ఒక నిర్ణయానికి వచ్చింది. శ్రీ చైతన్యుడు, నిత్యానందుడు ఇద్దరూ శ్రీరామకృష్ణుల శరీరంలో అవతరించారని ఆమెకు నిశ్చయమైంది. సిహోర్ గ్రామానికి వెళుతున్నప్పుడు శ్రీరామకృష్ణుల శరీరం నుండి ఇద్దరు కౌమారప్రాయ వ్యక్తులు బయటకు రావటం మనం ఇదివరకే చెప్పుకున్నాం. ఈ విషయాన్ని శ్రీరామకృష్ణుల ముఖతా స్వయంగా విన్న తర్వాత శ్రీరామకృష్ణులు ఆ అవతార పురుషుడేనని ఆమె మరింత గట్టిగా నిశ్చయించుకుంది. నిత్యానందుని తొడుగులో చైతన్యుని ఆవిర్భావం జరిగింది అని అనుకుంది. భైరవీ బ్రాహ్మణి ఎవరి నుంచి ఏమీ ఆశించేది కాదు. కాబట్టి లోకుల మాటలను అసలు పట్టించుకునేది కాదు. తాను సత్యం అనుకున్న దాన్ని నిర్భయంగా వెల్లడించేది. అలాగే శ్రీరామకృష్ణులను గూర్చి తనకు తెలిసిన సత్యాన్ని అందరికీ చెప్పసాగింది. ఒకరోజు మధుర్తో శ్రీరామకృష్ణులు పంచవటి కింద కూర్చుని ఉన్నారు. హృదయ్ కూడా అక్కడే ఉన్నాడు. మాటల సందర్భంలో శ్రీరామకృష్ణులు తన విషయంలో భైరవికి కలిగిన అభిప్రాయాన్ని మధురకు చెప్పారు. అవతార పురుష లక్షణాలు నాలో కనిపిస్తున్నాయట ఆమెకు. ఆమె అనేక శాస్త్రాలు అధ్యయనం చేసింది. ఆమె వద్ద అనేక పుస్తకాలున్నాయి అని తెలిపారు. మధుర్ అదంతా విని నవ్వాడు.
బాబా, ఆమె ఏమైనా అనుకొని అవతారాలు 10 కన్నా ఎక్కువ లేవు కదా, అలాంటప్పుడు ఆమె చెప్పేది సత్యమేలా అవుతుంది? కానీ ఒకటి మాత్రం సత్యం, జగన్మాత అనుగ్రహం నీకు లభించింది అన్నాడు. అప్పుడు భైరవి వారి వైపుగా రాసాగింది. శ్రీరామకృష్ణులు మధురకు ఆమె భైరవి బ్రాహ్మణి అని తెలిపారు. చేతిలో మిఠాయిల పళ్ళెంతో మాతృప్రేమతో పరవశురాలై ఆమె శ్రీరామకృష్ణుల వైపు రాసాగింది. తన ప్రియతమ తనయుడైన బాలకృష్ణునికి యశోదామాత వెన్నముద్దలు పెట్టడానికి ఎలా ప్రేమ వాత్సల్యాలతో వచ్చేదో అలా వచ్చింది. దగ్గరకు రాగానే ఆమెకు మధురబాబు కనిపించాడు. వెంటనే తనను తాను సంభాళించుకుంది. మిఠాయి పళ్ళాన్ని హృదయకి ఇచ్చింది. శ్రీరామకృష్ణులు మధురబాబును ఆమెకు పరిచయం చేశారు. అమ్మా, నా గురించి నువ్వు నాకు చెప్పిన విషయాలు ఇతనికి చెప్పాను. ఇతడేమో అవతారాలు 10 కన్నా ఎక్కువ ఉండటానికి వీలు లేదంటున్నాడు. మరి ఇప్పుడు ఎలా అని అమాయకంగా అడిగారు. మధుర్ భైరవి మాతకు నమస్కరించాడు. ఆమె అతన్ని ఆశీర్వదించింది. నాయన, భాగవతం అవతారాలు 24 అని పేర్కొంటున్నది. అంతేకాదు, విష్ణువు అనేకసార్లు అవతరిస్తుంటాడని వ్యాసభగవానుడే తెలిపి ఉన్నాడు. వైష్ణవ గ్రంథాల్లో కూడా శ్రీచైతన్యుడు మరల అవతరిస్తాడని ఉంది. పైగా శ్రీరామకృష్ణులకు కలుగుతున్న దివ్యానుభూతులు, దర్శనాలు, అవస్థలు దాదాపు శ్రీ చైతన్యంతో సరిపోలుతున్నాయి అని వివరించింది మధురకు. భాగవతాన్ని, వైష్ణవ గ్రంథాలను అధ్యయనం చేసిన పండితులతో ఈ విషయంగా వాదించి సప్రమాణికంగా నిరూపిస్తానని చెప్పింది. ఆమె మాటలన్నీ విన్న మధుర్ ఏం చెప్పడానికి పాలుపోక మౌనంగా ఉండిపోయాడు. శ్రీరామకృష్ణుల అవతారం ఉన్న భైరవి మాటలు దాదాపు కాళికాలయంలో అందరికీ తెలిసిపోయాయి. దాంతో పెద్ద అలజడి రేగింది. అది ఎలా పరిణమించిందో గురుభావంలో మేము వివరించాం. శ్రీరామకృష్ణులను అవతారమని భైరవి ప్రకటించినప్పటికీ ఆయనలో కొత్తగా ఏ మార్పు రాలేదు. మామూలుగానే కాళీమాత తనయునిగానే ఉండిపోయారు. కానీ భైరవి మాటలకు పండితులు, విద్వాంసులు అయిన వారు ఎలా ప్రతిస్పందిస్తారోనన్న కుతూహలం మాత్రం ఆయనకు కలిగింది. అందుకై పండితుల సభ ఏర్పాటు చేయమని మధుర్ను కోరారు. మధుర్ విద్వాంసులైన వారిని అందరినీ ఆహ్వానించాడు. వైష్ణవ చరణ్ కూడా అలా ఆహ్వానితుడై దక్షిణేశ్వరం వచ్చాడు. ఆ పండితులందరి ముందు భైరవి తన వాదాన్ని ఎలా నిరూపించుకుందో గురుభావం ఉత్తరార్ధంలో మేము తెలియజేశాం.